తాతీగా Montha తుఫాను వెళ్ళిపోయిన తర్వాత అంతా కుదుట పడిన తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్న హడావిడిగా ఒక ప్రెస్ మీట్ అనుకోండి, లేదా పార్టీ సమన్వయకర్తలతో మీటింగ్ అనుకోండి, మొత్తానికి ఒక మీటింగ్ అయితే పెట్టాడు. సో ఆ మీటింగ్లో సరే రాజకీయ విమర్శలు చేయడం అనేది సహజం అనుకోండి, కాకపోతే నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన విమర్శలు ఏవైతే ఉన్నాయో ఇవి వాస్తవానికి దూరంగా ఉన్నాయి. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి రైతులకు మేలు చేసి ఇప్పుడు రైతులకు జరగకపోయి ఉంటే ఎస్ ఖచ్చితంగా ప్రశ్నించాలి, నేను కాదని నేను అన్నదాన్ని. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతులను పూర్తిగా గాలికి వదిలేసి రైతులకు ఒక డ్రిప్ ఇరిగేషన్ లేదు, 7 గంటల పాటు 7 గంటలు 9 గంటల పాటు ఉచిత విద్యుత్ అన్నాడు, అది ఇవ్వలేదు. మీకు గుర్తుందో లేదో ఆ 2-3 సంవత్సరాలు సమ్మర్ వచ్చే సమయానికి రైతులందరూ సబ్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేసేవాళ్ళు. పైగా క్రాప్ హాలిడే ప్రకటించారు. ఎప్పుడూ లేని విధంగా గోదావరి జిల్లాలో, రాష్ట్రానికి అన్నపూర్ణగా చెప్పుకునే గోదావరి జిల్లాలో కూడా క్రాప్ హాలిడే ప్రకటించారు. ఎందుకంటే కరెంటు సమయానికి ఇవ్వకపోవడం వల్ల తీవ్ర ఒత్తిడి ఎక్కువయ్యేటప్పటికి పరిశ్రమలకు హాలిడే ప్రకటించి ఆ కరెంటుని తీసుకొచ్చి రైతులకు ఎలా అరకొర సరిపెట్టారు, అది కూడా తూతూ మంత్రంగా. సో మన హయాంలో చేసినటువంటి పనులు అవి. ఏదో ఆర్బీకే కేంద్రాలు అన్నారు, 21 రోజుల్లో ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు చేతిలో పెడతామన్నారు. సో రబీకి కొనుగోలు చేసిన ధాన్యానికేమో ఖరీఫ్ వరకు డబ్బులు ఇవ్వలేదు, ఖరీఫ్కు చేస్తేనేమో రబీ వరకు డబ్బులు ఇవ్వలేదు. రైతులను తీవ్ర ఇబ్బందులు పెడితే రోడ్లెక్కి నిరసన తెలిపినటువంటి పరిస్థితి. ఎందుకనంటే వాళ్ళు కూడా అప్పు సప్పు తీసుకొచ్చి పురుగుల మందు షాప్ దగ్గర, ఇంకో షాప్ దగ్గర, ఇంకో షాప్ దగ్గర అప్పు సప్పు తీసుకొచ్చి పంటలు పండిస్తారు, తర్వాత చెల్లించాలి. సో జగన్మోహన్ రెడ్డి కొనేసి ఏళ్ల తరబడి నెలల తరబడి చెల్లించకపోతే రైతులు మాత్రం ఆవేదన చెందరా? సో ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగింది అది. దానికి ఉదాహరణ మొన్న జరిగినటువంటి ఎన్నికలు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, అవన్నీ కప్పిపుచ్చేసి నా హయాంలో జరిగినటువంటి మేలు ఎక్కడ, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి రైతులకు బకాయిలు పెట్టి దిగిపోయాడు. దాదాపుగా 1670 కోట్లు, సుమారు 1674 కోట్లు అనుకుంటా బకాయిలు పెట్టి దిగిపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే, అంటే వాస్తవానికి ఆ అంశం మీద అప్పటికే కూటమి ప్రభుత్వం ఒక హామీ ఇచ్చున్న నేపథ్యంలో వచ్చిన కొత్తలోనే కష్టమైనప్పటికీ కూడా, దానికి కష్టమైనప్పటికీ కూడా ఆ 1674 కోట్లు రైతులకు చెల్లించింది. అవి జగన్మోహన్ రెడ్డి చెల్లించాల్సిన డబ్బులు, ధాన్యం డబ్బులు అవి కూడా, మరి వేరే డబ్బులు కాదు, ఓన్లీ ధాన్యం డబ్బులు. మన హయాంలో జరిగింది అది. నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు, దానికి సంబంధించి సాక్షిలో ఒక ఆర్టికల్ వచ్చింది, చూద్దాం ఒకసారి. ఇది కొంచెం డీటెయిల్డ్గా చూద్దాం ఒకసారి. ఈ వీడియో చూస్తే జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి, కూటమి చేస్తుంది ఏంటి అనేది క్లారిటీ వచ్చేది. కొద్దిగా డీటెయిల్డ్గా చూద్దాం ఈ వీడియోని. సో ఇది సాక్షిలో రాసుకుంది, రైతుకు భరోసా ఏది, చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్ ఆగ్రహం. చంద్రబాబు అధికారంలోకి వచ్చాక ఉచిత పంటల బీమా ఎత్తేశాడు. ఈ పంటల బీమా అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి, మాట్లాడదాం.
ఇన్పుట్ సబ్సిడీ ఎగ్గొట్టారు, ఈ క్రాప్ నీరుగార్చారు. 2 ఏళ్లలో అన్నదాత సుఖీభవ కింద ప్రతి ఒక్క రైతుకు 40,000 చొప్పున ఇవ్వాల్సి ఉన్న 5,000 ఇచ్చారు అని జగన్మోహన్ రెడ్డి. అంటే 2 ఏళ్ళు నాకు తెలిసి 16-17 నెలలు అయినట్టుంది కూటమి ప్రభుత్వం వచ్చి. మరి జగన్మోహన్ రెడ్డికి 2 ఏళ్ళు ఎక్కడైపోయిందో నాకు అర్థం కాల. ఆల్రెడీ మొదటి విడత కింద కేంద్రం నిధులు, రాష్ట్రం నిధులు కూడా పడిపోయింది. రెండో విడత కూడా త్వరలోనే పడిపోతాయి. దీంతో ఒకటైతే క్లోజ్ అయిపోతుంది నాకు తెలిసి. మరి జగన్మోహన్ రెడ్డికి అవన్నీ తెలుసో లేకపోతే తెలియక అలా మాట్లాడుతున్నాడో తెలియదు. కానీ ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు, రాష్ట్రంలో 16 నెలల్లో 16 విపత్తులు వచ్చాయి, ప్రభుత్వం సాయం గుండు సున్నా. సరే, ప్రభుత్వ సాయాన్ని కొద్దిసేపు పక్కన పెడదాం. ఈ 16 విపత్తుల్లో నువ్వు చెప్పిన 16 విపత్తుల్లో మొన్న ఏదైతే విజయవాడ వరదలు వచ్చాయో అది కూడా ఒక విపత్తు కదా. ఆ విపత్తుకు నువ్వు ఇస్తానన్న కోటి రూపాయలు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఇస్తానన్న కోటి రూపాయలు ఎక్కడా? నువ్వు చెప్పిన 16 విపత్తుల్లో ఒక విపత్తుకి నువ్వు కోటి రూపాయలు సాయం ప్రకటించావు, ఒక విపత్తుకే ప్రకటించావు. ఆ విపత్తుకి ఇస్తానన్న కోటి రూపాయలు ఎక్కడా? నిన్ను ఎవరు అడగకుండానే నువ్వు కోటి రూపాయల సాయం ప్రకటించావు, ఎక్కడా? దాదాపు ఏడాది గడిచిపోయినట్టుంది కదా, ఎక్కడా కోటి రూపాయల సాయం? నువ్వు ఇస్తానన్న కోటి రూపాయల సాయం ఈ రోజు వరకు నువ్వు ప్రభుత్వానికి ఇవ్వలేదు. నువ్వు ప్రభుత్వ సాయం గురించి మాట్లాడుతున్నావు. విజయవాడ వరదలప్పుడు నువ్వు కాపాడావు ప్రజల్ని? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కృష్ణా వరదలు వచ్చాయి, గుర్తుందో లేదో? నువ్వు జెరూసలేం అనుకుంటావు, ఎక్కడికో టూర్ వెళ్ళావు, వరదలు వస్తాయని తెలిసి కూడా నువ్వు టూర్ వెళ్ళావు. అది నీ చరిత్ర. నువ్వు ముఖ్యమంత్రిగా గెలిచిన కొత్తలోనే వరదలు వచ్చాయి, అది నీ చరిత్ర. నువ్వు ప్రభుత్వ సాయం గురించి మాట్లాడుతున్నావు. వీటికి అదనంగా ఈ తుఫాను తోడైంది, దీంతో రైతుల నడ్డి విరిగింది. చంద్రబాబు సృష్టించిన మరో విపత్తి చంద్రబాబు నాయుడు సృష్టించాడంట. అంటే మరి ఆయన ఏమన్నా వెళ్ళి నీళ్లు పోతే అది ఏమన్నా తుఫాను కింద వచ్చి పడిందేమో, నాకైతే అర్థం కాల. చంద్రబాబు సృష్టి, బుర్రను మాట్లాడతాం, బుర్ర లేకుండా మాట్లాడతాం, అర్థం కాల. ప్రపంచము దేశం మొత్తం ప్రపంచం మొత్తం ఇలాంటి ప్రకృతి విపత్తులు రాకూడదని కోరుకుంటుంటే ఇది చంద్రబాబు నాయుడు సృష్టించిన విపత్తు అంట. ఇంకా నయం చంద్రబాబు నాయుడు కరోనా సమయంలో సీఎంగా లేడు గారు సరిపోయింది, కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు సృష్టించిన కరోనా అనేవాడే, చంద్రబాబు సృష్టించిన కరోనా అనేవాడే. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పక్కాగా ఉచిత పంటల బీమా, ఇది గుర్తుపెట్టుకోండి. వైఎస్ఆర్సీపీ హయాంలో పక్కాగా ఉచిత పంటల బీమా, ఈ పదం గుర్తుపెట్టుకోండి, దీని గురించి కూడా మాట్లాడదాం. 85 లక్షల మంది రైతులకు 70 లక్షల ఎకరాల్లో ఉచిత ఇన్సూరెన్సు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. రైతుల తరపున ప్రభుత్వ బీమా ప్రీమియం చెల్లింపుతో పూర్తి భరోసా, సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వమే బీమా ప్రీమియం చెల్లింపుతో పూర్తి భరోసా. సో ఈ మూడు పదాలు గుర్తుపెట్టుకున్నారు కదా, ఈ మూడు పదాలకు సంబంధించి ఒకసారి చూద్దాం, తర్వాత మిగిలింది మాట్లాడదాం. నేను మిమ్మల్ని ఇందాక గుర్తుపెట్టుకోమన్నాను కదా, సో దాని దగ్గరికే వచ్చేద్దాం. ఇది చంద్రబాబు గారు సీఎం అయిన తరువాత పార్లమెంటులో అడిగినటువంటి ఒక ప్రశ్నకు గాను కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి శివరాజ్ సింగ్ చౌహాను ఒక సమాధానం ఇచ్చారు. వాస్తవానికి ఇది జగన్మోహన్ రెడ్డి గురించి అడగలేదు, కానీ వేరే టాపిక్ వచ్చి అప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎగ్జాంపుల్గా చూపించారు. ఏందంటే జగన్మోహన్ రెడ్డి 3 ఏళ్ల పాటు పంట బీమా వాటానే ఇవ్వలేదు. ఏమయ్య జగన్మోహన్ రెడ్డి, సిగ్గు శరం ఉందా? నువ్వు 3 ఏళ్ల పాటు పంట బీమాకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం రైతుల తరపున ఇవ్వాల్సిన రాష్ట్ర ప్రభుత్వ వాటాను ఇవ్వకుండా ఏ మొహం పెట్టుకుని సిగ్గు శరం లేకుండా నేను రైతులకు ఇన్సూరెన్స్ చేశాను, పంటల బీమా చెల్లించాను, రైతులకు లబ్ధి జరిగిందని ఏ మొహం పెట్టుకుని మాట్లాడతావా? నాకు అర్థం కాలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల వాటాను చెల్లించింది. ఇప్పుడు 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 రైతుల వాటాను కూటమి ప్రభుత్వం చెల్లించింది. నీ హయాంలో 3 ఏళ్ళు, ఏడాది కాదు, ఏదో ఒక ఏడాది కాదు, 3 ఏళ్ల పాటు చెల్లించలా. సిగ్గులేదా ఇలా మాట్లాడటానికి? ఇది నేను చెప్పలా, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి చెప్పాడు. ఇది ఏం చెప్పాడో చూడండి ఇక్కడ. పంటల బీమాకు సంబంధించిన రైతుల వాటాను ప్రభుత్వమే చెల్లిస్తుందని చెప్పి జగన్ ప్రభుత్వం 3 ఏళ్లు ఆ వాటా సొమ్మునే ఇవ్వలేదని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆరోపించారు. దానివల్ల రైతులు ఇబ్బంది పడినట్లు పేర్కొన్నారు. మంగళవారం లోక్సభ ప్రశ్నోత్తరాల సమయంలో ప్రధానమంత్రి ఫజిల్ బీమా యోజనపై రాజస్థాన్కు చెందినటువంటి సభ్యుడు హనుమాన్ బేనీవాల్ అనే ఒక ఎంపీ అడిగిన ప్రశ్నకు బదులిస్తూ జగన్ రైతులకు చేసిన అన్యాయాన్ని కూడా ఆ టైంలో ఎండగట్టారు. అంటే ఎగ్జాంపుల్గా జగన్మోహన్ రెడ్డిని చెప్పారు. అప్పుడు పంటల బీమా యోజన ఇది వరకు జాతీయ వ్యవసాయ బీమా పథకం పేరుతో ఉండేది. అది రైతులకు ప్రయోజనకరంగా లేదని మోదీ వచ్చిన తర్వాత ఆ బీమా కంపెనీ రైతు క్లెయిమ్ను 21 రోజుల్లో చెల్లించకపోతే రైతుకు 12% వడ్డీ చెల్లించాల్సి ఉంటుందనే ఒక షరతు పెట్టారు. చాలా ప్రభుత్వాలు బీమా కోసం రైతుల వాటా తామే చెల్లిస్తామని చెప్పి ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాగే ఇబ్బందులు ఎదురయ్యాయి. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం తన వాటా ఇచ్చినా ఇవ్వకపోయినా కేంద్రం తన వాటా జమ చేసేలా మార్పులు చేశాం. రాష్ట్ర ప్రభుత్వం తన వాటాను చెల్లించడంలో జాప్యం చేస్తే వారికి 12% వడ్డీ విధించి ఆ మొత్తాన్ని రైతుల ఖాతాలో వేసే వ్యవస్థను మోదీ ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఉండటం వల్లే ఈ 21 రోజుల్లో చెల్లించకపోతే 12% వడ్డీ వేసి చెల్లించాలనే విధానాన్ని తీసుకొచ్చింది జగన్ లాంటి వాళ్ళ వల్లే. 3 ఏళ్లు చెల్లించాల, ఒక ఏడాది కాదు, 3 ఏళ్ళు. మరి సిగ్గు శరం లేకుండా ఈరోజు సాక్షిలో ఎలా రాశారు, జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడాడు? పంటల బీమా గురించి మీరు మాట్లాడతారా? ఇంకా అయిపోవాలా, జగన్మోహన్ రెడ్డి చరిత్ర చాలా ఉంది, చేపిస్తా మీకు. 2 ఏళ్లుగా ఏ సీజన్లోనూ ప్రీమియం కట్టని కూటమి ప్రభుత్వం, దీంతో అన్నదాతలు తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి. అందుకే ఇది ఖచ్చితంగా మ్యాన్ మేడ్ కెలామిటీ అంట. వీళ్ళు అరకొరగా చూపించిన 5.5 లక్షల మందికే ఇన్పుట్ సబ్సిడీ 600 కోట్లు ఇవ్వాలి. 8 మంది చనిపోతే తుఫానుపై విజయంగా చంద్రబాబు క్రెడిట్ తీసుకోవటం ఏంటి, ఏ ఒక్కరూ చనిపోకుండా ఉండుంటే బాగుండేది కదా అని చెప్పి చెప్పారు. ఇక్కడ చూడండి, ఇక తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో రైతులకు అండగా నిలవాలి. జగన్మోహన్ రెడ్డి మాత్రం బయటికి రాడు. పంట నష్టం అంచనాల్లో ఏ ఒక్కరికి అన్యాయం జరగద్దు, ప్రభుత్వం తప్పిదానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా అడ్డుకోవాలి. దీనికి సంబంధించి నిన్నటి నుంచి ఇందులో హెడ్డింగ్లో రాసినట్లేడు, రైతు భరోసాలు తీసుకొచ్చాం, 21 రోజుల్లో ధాన్యం డబ్బులు చెల్లించామని ఈ సెల్ఫ్ డబ్బా ఒకటి సోషల్ మీడియాలో కొట్టుకుంటున్నారు. నేను ఇందులో ఉందనుకున్నాను. సో దానికి సంబంధించి కూడా ఒకసారి చూస్తా, జగన్మోహన్ రెడ్డి చరిత్ర ఏంటో నేను చెప్తా. సో ఇక్కడ చూడండి, రైతుల బకాయిలు క్లియర్. ఎవరు క్లియర్ చేశారో తెలుసా? కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారు క్లియర్ చేశారు. 2023-24 ధాన్యం కొనుగోళ్ల అప్పు 1674 కోట్లు చెల్లించిన కూటమి ప్రభుత్వం. వైసీపీ వదిలేసిన భూసార పరీక్షలపైన దృష్టి, నిలిపివేసిన రాయితీపై సూక్ష్మ పోషకాల పంపిణీ పునరుద్ధరణ.
సో ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో భూసార పరీక్షలు లేవు. అలాగే ఈ సూక్ష్మ పోషకాల పంపిణీ మీద ఏదైతే రాయితీ ఉంటుందో ఆ రాయితీని కూడా జగన్మోహన్ రెడ్డి ఎత్తేస్తే దాన్ని తిరిగి పునరుద్ధరించే ప్రయత్నం చేసింది కూటమి ప్రభుత్వం. ఈ ధాన్యం బకాయిలు కూడా 2023-24 అంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు 6 నెలలు ఏడాదికి ముందు చెల్లించాల్సినటువంటి ధాన్యం బకాయిలు వదిలేస్తే దాన్ని కూటమి ప్రభుత్వం చెల్లించింది. నేను అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూశారు కదా,
అంటే సుమారు 1,32,000
ఇది ఒకసారి అనండి. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో నాదెండ్ల మనోహర్ గారు చెప్పారనండి.
అంటే సుమారు 1,32,853 రైతులకి 1,674 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి గత ప్రభుత్వం వెళ్ళిపోయారు అధ్యక్ష. కనీసం రైతులు చెల్లించలేదు. అయితే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చొరవతోటి 1000 కోట్ల వరకు సమీకరించుకుని రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో ఆ రైతులకి మేము చెల్లించాం అధ్యక్ష. దాని వివరాలు కూడా ఇస్తాను. 50,000 మంది రైతులకు 1000
విన్నారు కదా, అంటే జగన్మోహన్ రెడ్డి చెల్లించకుండా వదిలేసిన బకాయిలను కూటమి ప్రభుత్వం చెల్లించింది. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి ఆర్బీకేలు పెట్టాడు, రైతులు ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి డబ్బులు ఇచ్చాడని ఒక ప్రచారం జరుగుతుంది. దాన్ని కూడా నేను ఆధారాలతో చూపిస్తాను మీకు. ఇది జగన్మోహన్ రెడ్డి ఘనంగా చేసుకున్న ప్రచారం. 21 రోజుల్లోనే ధాన్యం చెల్లింపులు, ఆర్బీకేల ద్వారా ధాన్యం సేకరణ, ఈ ఏడాది నుంచి సరికొత్త విధానం అమలని చెప్పి కనీస మద్దతు ధరతో పాటు గోనె సంచుల డబ్బులు, హమాలీ ఛార్జీలు నేరుగా రైతుల అకౌంట్లో జమ చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ప్రచారం చేసుకున్నాడు. కానీ వాస్తవం ఏంటో ఒకసారి చూడండి మీరు. ఇది ఇప్పుడు కాదు, ఇక్కడ డేట్ ఉంది చూడండి, 9 ఫిబ్రవరి 2022 నాటి ఒక క్లిప్పు. ఇలాంటివి చాలా ఉన్నాయి, మీకు ఎగ్జాంపుల్ కోసం ఒకటి తీసుకొచ్చా. ధాన్యం బిల్లుల మాట ఏంటి? రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన ప్రభుత్వం బిల్లుల కోసం ఎదురు చూస్తున్న రైతులు. కొనుగోలు చేసిన ధాన్యం 3608 టన్నులు, ధాన్యం విలువ దాదాపుగా 7 కోట్లు. ఇప్పటి వరకు చెల్లించింది కేవలం 2 కోట్లే, 2.42 కోట్లే. 21 రోజుల్లో చెల్లిస్తామని రైతులను నమ్మించిన అధికారులు, నెలలు గడుస్తున్న ఊసెత్తని రైతు భరోసా కేంద్రాల నిర్వాహకులు. నువ్వు చెప్పావు కదా ఆర్బీకే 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 అని గొంతులు చించుకున్నావు కదా, ఆ ఆర్బీకే ఘనతే ఇది. ఆ ఆర్బీకే ఘనతే ఇది. రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన ప్రభుత్వం బిల్లులు ఇవ్వటం లేదు. దీంతో రైతులు నెలలు తరబడి ఎదురు చూస్తున్నారు. ఖరీఫ్లో సాగు చేసిన వరి పంట చాలా వరకు దెబ్బతింది. ఆ జిల్లాలో రాష్ట్ర మంత్రులు పర్యటించి ధాన్యం కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చారు. మద్దతు ధరతో పాటు 21 రోజుల్లోనే నగదు రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని హామీ ఇచ్చారు. కానీ నెలలు గడుస్తున్నాయి, కానీ డబ్బులు ఇవ్వకపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కొనుగోలు చేసిన ధాన్యం 7 కోట్లకు చెల్లించాల్సి ఉండగా కేవలం ఇప్పటి వరకు 2.42 కోట్లు మాత్రమే చెల్లించారు. అది కూడా నెలల తరబడిన. ఇదే జగన్మోహన్ రెడ్డి పాలనలో మీరు చూశారు. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగిందో అది కూడా ఒకసారి చూద్దాం. అది డైరెక్ట్ రైతుల మాటలో విందాం. అది ఇది ఒకసారి వినండి.
ఎందుకంటే ఆరుగాలం పండించి ఆ డబ్బులు.
కోసమే కదా ఎదురు చూసేది.
రైతు.
ఎంత తొందరగా వస్తే కనుక ఎరువుల కొట్లు అని అప్పులు అన్నిటి విధాలుగా ఆదుకుంటుంది. ఇప్పుడు ఎన్ని రోజులు గత ప్రభుత్వం అంటే కనుక మనం అమ్మే అసలు ఆ కాటాలే జరిగేవి కాదు టైంకి. జరిగిన తర్వాత 3 నెలలు పట్టేదో 6 నెలలు పట్టేదో వాళ్ళ దయ, వాళ్ళు వేసినప్పుడు తీసుకోవాల్సి అన్నట్టుగా ఉండేది. ఇప్పుడు ఏముంది, విత్ ఇన్ 24 అవర్స్లోనే అమౌంట్ చేతికి వస్తుంది. దానివల్ల మేము అన్ని విధాలుగా హ్యాపీగా ఉంటున్నాం.
విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి హయాంలో వాళ్ళ దయ తీసుకుంటారు, 3 నెలలకి ఇస్తారో 6 నెలలకి ఇస్తారో, రైతులు చేయగలిగింది ఏమీ లేదు, మహా అయితే ఆందోళన చేయడం తప్ప. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు ఇస్తున్నారు? 24 గంటల నుంచి 48 గంటల్లోనే ధాన్యం డబ్బులు వాళ్ళ ఖాతాల్లో పడుతున్నాయి. ఇది నేను చెప్పాల, ఒక రైతు చెప్పిన మాట. ఇంకొకటి కూడా ఉంది, అది కూడా ఒకసారేనండి, ఇది కూడా ఒకసారేనండి.
ఈ డబ్బులు ఏంటని మీ అందరూ ఆలోచిస్తున్నారా? ఈ డబ్బులు ఏమీ కాదు, ఒక రైతుని నేను ధాన్యం అమ్ముకుంటే అమ్ముకున్న 24 గంటల్లో ఆ ధాన్యం లెక్క నా చేతికి అందింది. ఆ డబ్బులే ఈ డబ్బులు. గడిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కూడా నేను రైతుగా ధాన్యం అమ్ముకుంటే 2 నెలలకి, 3 నెలలకి, 4 నెలలకి కూడా రైతుకి జమకాని పరిస్థితి అయితే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నాదెండ్ల మనోహర్ గారు చంద్రబాబు ప్రకటన చేశారు. ఏమంటే ధాన్యం రైస్ మిల్ చేసిన తర్వాత 24 గంటలు డబ్బు జమ చేస్తామని. అన్నట్లుగానే 24 గంటలు నా డబ్బు నా చేతికి వచ్చే చాలా సంతోషం. ఇది ఒక్కటే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి రైతుకు కూడా ఇదే ఆనందం ఉంది. కలిసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అయితే సరిగ్గా డబ్బులు అందక అప్పులు పాలైపోయే పరిస్థితులు ఉంటే, ఇవాళ సకాలంలో డబ్బులు రావడం వల్ల మేము ఏదైతే వ్యవసాయ పెట్టుబడుల కోసం ప్రైవేట్ వ్యక్తుల నుంచి కానీ బ్యాంకుల నుంచి తెచ్చుకున్న అప్పుల్ని సకాలంలో తీసుకోవడం వల్ల మాకు ఎంతో వడ్డీ కలిసి వస్తుంది తెలియజేసుకుంటూ, ప్రతి రైతు కూడా ఆనందంగా ఉన్నారని తెలియజేసుకుంటూ ఎలా.
విన్నారు కదా, అది ఒక రైతు చెప్పిన మాట. ఇందులో రాజకీయాలు లేవు, ఇంకో లేవు. ఏ రైతుకైనా సమయానికి డబ్బు చేతికి అందితే అదే ఆనందం. మరి జగన్మోహన్ రెడ్డికి వేసే జాకీలకు, తన హయాంలో జరిగినటువంటి పనులకు, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి మాటలకు ఏమైనా సంబంధం ఉందా? నేను అందుకే చెప్పా, జగన్మోహన్ రెడ్డి రైతులకు ఎంతే చేశారంట. డ్రిప్ ఇరిగేషన్ గురించి మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి ఒక్క ఎకరానికి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాడా? ఈరోజు ప్రతి రైతుకి డ్రిప్ ఇరిగేషన్ అంటే ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటి అనేది ప్రతి రైతుకి తెలుసు. ఒక ఎకరానికి డ్రిప్ ఇరిగేషన్ తీసుకోవాలంటే పూర్తిగా 30 నుంచి 40 నుంచి 50 వేలు పైన ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితి. అదే సబ్సిడీ మీద అయితే ఎకరానికి 3 నుంచి 5 వేలు 10 వేలు లోపు చెల్లిస్తే సబ్సిడీ మీద డ్రిప్ ఇరిగేషన్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో ఒక్క ఎకరానికి కూడా ఇవ్వాల. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పునరుద్ధరించింది. గతంలో సోలార్ మోటార్లు ఉండేవి, దానికి సబ్సిడీ ఉండేది. నాకు తెలిసి 14-19 సమయంలో 50,000 రూపాయలు కడితే ఇన్ని అడుగులు అని చెప్పి ఒక లెక్క ప్రకారం వాళ్ళే ఆ బోరేసి దింపేసి మొత్తం మోటారును ఇవన్నీ కూడా ఇచ్చేసి వెళ్ళేవాళ్ళు. 50,000 అంత కట్టించుకునేవాళ్ళు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని కూడా ఎత్తేసాడు. సో ఇలా ప్రతి అడుగు అడుగున రైతులకు జగన్మోహన్ రెడ్డి తీరని ద్రోహం చేశాడు. ఈరోజు రైతుల గురించి నువ్వు మాట్లాడక్కల. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది? నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కావచ్చు, ప్రతి రైతుని ఆదుకుంటాం, ప్రతి ఎకరానికి నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పారు. దాదాపుగా 5,200 కోట్లు సుమారు నష్టం వాటిల్లినట్టుగా ఒక అంచనా వేశారు. ఆల్రెడీ ఇప్పటికే దీనికి సంబంధించి కేంద్రంతో కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. అధికారులు కూడా వివరంగా చెప్పారు. ఏ రైతు నష్టపోకూడదు, ఏ రైతు ఇబ్బంది పడకూడదు, అధికారులు తప్పిదం వల్ల ఒక్క రైతుకు కూడా ఇబ్బంది కలిగితే తర్వాత తీవ్ర చర్యలు ఉంటాయని చెప్పి చంద్రబాబు గారు హెచ్చరించారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఆదుకుంటానని హామీ ఇచ్చింది. కానీ నువ్వు వరదల సమయంలో పక్క రాష్ట్రంలో, విపత్తుల సమయంలో పక్క రాష్ట్రంలో పడుకుని ఈరోజు తాతీగా వచ్చి ఏసీ రూమ్లో కూర్చుని మీటింగ్ పెట్టి విమర్శిస్తే నా హయాంలో బ్రహ్మాండంగా జరిగిందంటే, అంత బ్రహ్మాండంగా జరిగితే కనీసం ప్రతిపక్ష హోదా అన్న వచ్చేది కదా. కనీసం రైతులు నిన్ను నమ్మి ఓటేసినా నీకు ప్రతిపక్ష హోదా వచ్చేది కదా. రాష్ట్రంలో ఉన్న రైతులందరూ నిన్ను నమ్మి ఓటేస్తే వచ్చేది కదా, నమ్మలేదు కదా, ఎందుకంటే నువ్వు రైతులు చేసింది లేదు. కానీ నీ సాక్షిలో మాత్రం విష ప్రచారం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రైతులకు చేశాను అని చెప్పుకుంటున్న ప్రతిదీ కూడా పచ్చి అబద్ధమే.